ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ ఈ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ ఉగ్రవాదులు కావచ్చు, లేకపోతే బలూచిస్తాన్ మిలిటరీ కావచ్చు, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, వీళ్ళిద్దరూ సంయుక్తంగా ఆపరేషన్లు చేస్తూ పాకిస్తాన్ ఆర్మీపై విరుచుకుపడుతూ పాకిస్తాన్ ప్రజలకు ఇబ్బంది పాలు చేస్తూ బలూచిస్తాన్ని సపరేట్ దేశంగా చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈసారి పాక్ నిర్వహించినటువంటి ఆపరేషన్లో బలూచిస్తాన్ లిబరేషన్కి చెందినటువంటి మిలిటెంట్లు, అలాగే ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి ఉగ్రవాదులు మొత్తం 47 మంది చనిపోయారు. ఒక భోజ్ జిల్లాలోనే సంభానా అనే ప్రాంతంలో గాలింపు చర్యలు చేపడితే అక్కడ 33 మందిని పాక్ సైన్యం అయితే హతమార్చింది. తర్వాత శుక్రవారం రాత్రి కూడా గాలింపు చర్యలు చేపట్టి మరో 14 మందిని హతమార్చింది. మొత్తం 47 మంది చనిపోయారు. 36 గంటల్లోనే 47 మందిని పక్కా ప్రణాళికతో పాక్ సైన్యం అయితే లేపేసింది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇప్పటికే అనేక దాడులు చేస్తూ దాదాపు ఒక వందల మందిని చంపేసింది. ఎవరిని? పాకిస్తాన్ సైన్యాన్ని, అలాగే పాకిస్తాన్ ప్రజల్ని. 257 మంది పాకిస్తాన్ సైన్యమే చనిపోయారు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేతిలో. ఎప్పుడు? జనవరి నుంచి జూన్ వరకు. సో దానివల్ల ఎలాగైనా సరే లిబరేషన్ ఆర్మీని పూర్తిగా సర్వనాశనం చేయాలి, నిర్మూలించాలి అని పాకిస్తాన్ సైన్యంలో కొన్ని గ్రూపులు ఏర్పడ్డాయి. ఆ గ్రూపులు ఈ యొక్క లిబరేషన్ ఆర్మీని లేపడానికే ప్రణాళికలు రచిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇప్పుడు కొంచెం వాటికి సమయం దొరుకుతుంది. భారత్ సరిహద్దుల్లో వాళ్ళకి ఉద్రిక్త పరిస్థితులు లేవు కాబట్టి ఇటువైపు సమయాన్ని కేటాయించి మళ్ళీ భారతదేశంతో ఎప్పుడైనా ఉద్రిక్తత పరిస్థితులు వచ్చినప్పుడు లిబరేషన్ ఆర్మీ మళ్ళీ రెచ్చిపోయి పాకిస్తాన్పై పడుతుంది కాబట్టి అలాంటి పరిస్థితులు రాకుండా పాకిస్తాన్ ఇప్పటి నుంచే వాళ్ళని కట్టడి చేస్తుంది.